దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునగాక. చేరి వచ్చిన దేవుని బిడ్డలందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుచుకుంటూ ఈ ఉదయకాల సమయంలో మనమందరమీ కలిసి పరిశుద్ధ లేఖన భాగములలో నుండి కొద్ది మాటలు మనం ధ్యానం చేద్దాం. చూడండి, దినవృత్తాంతముల రెండవ గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనాన్ని మనం చూద్దాం. దినవృత్తాంతముల రెండవ గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనము. నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గమును విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరిచెదను. ప్రియులారా, గమనించండి, మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు వాన కురియకుండా ఆకాశమును మూసివేయగలిగినటువంటి దేవుడు. మరలా చెప్తున్నాను, మనం ఆరాధించు దేవుడు వాన కురియకుండా ఆకాశమును మూయగలిగినటువంటి దేవుడు, దేశమును పాడు చేయుటకు మిడతలకు ఆజ్ఞాపించగలిగినటువంటి దేవుడు, జనుల మీదకి తెగులు రప్పించగలిగినటువంటి దేవుడు. అయితే తెగులు వచ్చినప్పుడే కానీ, పంటను పాడు చేయు మిడతలు పైరు మీద పడినప్పుడే కానీ, వాన కురియకుండా ఆకాశము మూయబడినప్పుడే కానీ సొలొమోను గారితో ఇలా అంటున్నాడు, నా పేరు పెట్టబడినటువంటి నా జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గమును విడిచిన ఎడలా అంటాడు. ఏమేం చేయాలంట ఇక్కడ అంటున్నాడు? మొట్టమొదటిగా తమను తాము తగ్గించుకోవాలి, రెండవదిగా ప్రార్థన చేయాలి, మూడవదిగా నన్ను వెతకాలి, నాలుగవది తమ చెడు మార్గమును విడిచిపెట్టాలి. అప్పుడు నేను వారి ప్రార్థనను వింటాను, వారి పాపమును క్షమిస్తాను, వారి దేశమును స్వస్థపరుస్తాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, నిజమే, ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే తగ్గింపు జీవితము అనేటటువంటిది చాలా అవసరమైనది. దేవుని సన్నిధికి వచ్చినటువంటి మనము తగ్గింపు జీవితము కలిగినటువంటి వ్యక్తులముగా మనం ఉండాలి. మన ప్రార్థనలో తగ్గింపు అనేటటువంటిది చాలా అవసరమై ఉన్నది. చూడండి, లూకా సువార్తలో గనక మనం చూసినట్లయితే 18వ అధ్యాయములో మనం గమనించవచ్చు, లూకా సువార్త 18వ అధ్యాయము 10వ వచనంలో, 10వ వచనములో మనం చూస్తే, ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయములోనికి వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలబడి, దేవా, నేను చోరుడను, అన్యాయస్తుడను, వ్యభిచారునైన ఇతర మనుషులనైనను ఈ సుంకరి వలెనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. వారమునకు 2 మార్లు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో 10వ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థన చేయుచు ఉండెను. ఎవరు ఇతను అంటే పరిసయ్యుడు. దేవాలయానికి ఇద్దరు వ్యక్తులు వెళ్ళారు ప్రియులారా. ఒక వ్యక్తి పరిసయ్యుడు, రెండో వ్యక్తి సుంకరి. పరిసయ్యుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎలాగూ ప్రార్థన చేస్తూ ఉన్నాడంటే ఇక్కడ అంటున్నాడు, నేను దేవా సోరుడిని కాదు, అన్యాయస్తుడిని కాదు, వ్యభిచారిని కాదు, వారానికి 2-3 మార్లు ఉపవాసం ఉంటాను, అంత మాత్రమే కాదు, నా సంపాదన అంతట్లో 10వ వంతు చెల్లిస్తాను అని చెప్పి తనను గురించి తాను హెచ్చించుకుంటున్నాడు. ప్రియులారా, ఈరోజు దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మనము మనకున్నటువంటి శాపాన్ని, మనకున్నటువంటి దోషాలను, మనకున్నటువంటి ఆ అతిక్రమములను తుడిసివేయబడాలి అంటే మనకున్నటువంటి పరిస్థితి ఏంటంటే మనల్ని మనము తగ్గించుకోగలిగినటువంటి వ్యక్తులముగా ఉండాలి. దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. ప్రియులారా గమనించండి, తగ్గించుకోవాల్సినటువంటిది పోయి పరిసయ్యుడు తనను తాను హెచ్చించుకుంటున్నాడు. రెండో వ్యక్తి ఉన్నాడు, అతని పేరు సుంకరి. అయితే సుంకరి దూరముగా నిలబడి ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించమయ్యా. ప్రియులారా, సుంకరి ప్రార్థన ఎంత తగ్గింపు ప్రార్థన అంటే ఆయన వైపు చూడటానికైనను ధైర్యం చాలక రొమ్ము కొట్టుకుంటూ, అయ్యా నేను పాపినయ్యా. ఎవరి ప్రార్థన ఆలకించాడు అంటే సుంకరి ప్రార్థన దేవుడు ఆలకించాడు. దేవునికి స్తోత్రం చేద్దామా? ఈరోజు సుంకరి తనను తాను తగ్గించుకున్నట్లుగా దేవుని సన్నిధిలో ఉన్నటువంటి నువ్వు నేను దేవుని సన్నిధిలో మనం తగ్గించుకోగలిగితే మన ప్రార్థన దేవుడు ఆలకించునుగాక. హల్లెలూయా. తగ్గింపు అనేటటువంటిది చాలా అవసరమైనది. దేవుడు అంటున్నాడు, నా పేరు పెట్టబడినటువంటి నా జనులు తమను తాము మొట్టమొదటిగా తగ్గించుకోవాలి. రెండవదిగా మనం కనుక చూసినట్లయితే ప్రార్థన జీవితము కలిగి ఉండాలి, ప్రార్థన చేయాలి అంటాడు కీర్తనకారుడు. అంటాడు కదా, 40వ కీర్తన 12వ వచనములో కనుక మనం చూసినట్లయితే, 40వ కీర్తన 12వ వచనములో మనం చూసినట్లయితే ఒక మాట రాయబడి ఉంటుంది.
లెక్కలేని అపాయములు నన్ను చుట్టుకొని ఉన్నవి, నా దోషములు నన్ను తరిమి పట్టుకొనగా నేను తల ఎత్తి చూడలేకపోతిని. లెక్కకు అవి నా తల వెంట్రుకలను మించి ఉన్నవి, నా హృదయం అధైర్యపడి ఉన్నది. ప్రియులరా, లెక్కలేని పాపములు నన్ను చుట్టుకొని ఉన్నాయ్యా, నా పాపములన్నీ కూడా నన్ను చుట్టుకొని ఉన్నాయి. ఈరోజు నువ్వు ప్రార్థన చేయగలుగుతున్నావా? ప్రార్థన చేసేటప్పుడు నీ పాపములను గుర్తు తీసుకొచ్చుకుంటున్నావా? పాపానికి పశ్చాత్తాపము కలిగినటువంటి మనసుతో ప్రభు సన్నిధిలో నువ్వు గడుపుతూ ఉన్నావా? ప్రార్థన చాలా అవసరమైనది. ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపముతో కూడినటువంటి ప్రార్థన, లెక్కలేనటువంటి పాపములు నేను కలిగి ఉన్నానయ్యా, ఆ పాపములన్నీ నన్ను చుట్టుకొని ఉన్నవి దావీదు అంటున్నాడు. నిజమే, ఈరోజు పాపములో ఉన్నటువంటి మనము, శాపములో ఉన్నటువంటి మనము, ప్రభు సన్నిధికి వచ్చినటువంటి మనము, అయ్యా లెక్కలేనటువంటి పాపములు నన్ను చుట్టుకుని ఉన్నవి, నా దోషము నన్ను తరిమి పట్టుకొనగా నేను తల ఎత్తలేకపోతున్నాను అయ్యా, నేను తల ఎత్తి ధైర్యంగా చూడలేకపోతున్నాను, ధైర్యంగా మాట్లాడలేకపోతున్నాను. దీనికి కారణము పాపమే. నా పాపమును క్షమించగలిగినటువంటి దేవుడవు నీవయ్యా, నీవు తప్ప నా పాపాన్ని క్షమించగలిగినటువంటి వారు ఎవరూ లేరు. నువ్వు ప్రార్థన చేయగలిగితే నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడని లేఖన భాగములో సెలవిస్తూ ఉన్నాయి. రెండు విషయాలు మీ ఆ జ్ఞాపకాల్లోనికి తీసుకొచ్చాను. ఒకటి, మనల్ని మనం తగ్గించుకోవాలి. రెండవది, ప్రార్థన చేయాలి. మూడో విషయాన్ని కనుక మనం చూసినట్లయితే వెతకాలి అంటాడు. ఏమంటాడంటే వెతకాలి. ఏమి వెతకాలి? ఆలోచన చేయండి. మానవులు ఏటేటినో వెతుకుతూ ఉంటారు. అయితే కీర్తనకారుడు అంటున్నాడు 53వ కీర్తన 2వ వచనములో, 53వ కీర్తన 2వ వచనములో మనం గనక చూసినట్లయితే, వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి చూసి నరులను పరిశీలన చేస్తూ ఉన్నాడు. దేవుడిని వెతికేటటువంటి వారిమిగా ఉండాలి. ధనాన్ని వెతికేటటువంటి వారు లేకపోలేదు. సంపద్యాన్ని, భూములను, బంగారములను వెతికేటటువంటి వారు లేకపోలేదు. వజ్రాలను వెతికేటటువంటి వారు లేకపోలేదు. అయితే ఆత్మీయమైనటువంటి జీవితంలో కొనసాగుతున్నటువంటి నీవు నేను దేవుడిని వెతికేటటువంటి వారిగా ఉండాలని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. పరిశుద్ధ గ్రంథంలో మనం గనక చూసినట్లయితే, మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి. దేవుడిని వెతికేటటువంటి వారిగా ఉండాలి.
ఈరోజు దేవుని సన్నిధిలో ఉంటున్నామనే కానీ ప్రియులారా, లోక సంబంధమైనటువంటి వాటిని వెతుకుచున్నవేమో. దేవుని నీతిని వెతుకు, దేవుని రాజ్యాన్ని వెతుకు, దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. మూడు విషయాలు మనం చూసాం. ఒకటి గమనించినట్లయితే తగ్గింపు అనేటటువంటిది మనకు కావాలి. రెండవది ప్రార్థన మనకు కావాలి. మూడవది వెతకాలి. నాలుగవది అంటాడు చెడు మార్గమును విడిచిపెట్టాలి అంటాడు. సొలొమోను గారి ద్వారా మనం గనక చూసినట్టుగైతే ఈ మాట సొలొమోను గారు రాశారు. సామెతల గ్రంథము 28వ అధ్యాయములో మనం చూస్తే 13వ వచనములో ఇలాగ రాయబడి ఉంటుంది. 28వ అధ్యాయం 13వ వచనంలో, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. అతిక్రమము, క్రమము ఒకటి ఉన్నది, అతిక్రమము ఉన్నది. అతిక్రమములను దాచిపెట్టేటటువంటి వారిమిగా ఉండకూడదు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేటటువంటి వారిమిగా ఉండాలి. ప్రియులారా, ఈరోజు దేవునికి మనకి అడ్డుగా ఉన్నటువంటి ఈ అతిక్రమము మనం విడిచిపెడుతున్నామా? దానిని మనం కప్పుకుంటున్నామా? అందుకే సొలొమోను గారు అంటాడు, అతిక్రమములను విడిచిపెట్టువాడు, చెడుతనమును విడిచిపెట్టేటటువంటి వాడు, దేవునికి ఇష్టము లేనటువంటి క్రియలను విడిచిపెట్టేటటువంటి వాడు, ఒప్పుకొనువాడు, అతిక్రమములను విడిచిపెట్టువాడు వర్ధిల్లును అంటున్నాడు. వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేటటువంటి వాడు కనికరము పొందును. అతిక్రమములను విడిచిపెట్టకపోతే నీ జీవితంలో అభివృద్ధి అనేటటువంటిది నువ్వు చూడలేవు. అందుకే సొలొమోను గారితో దేవుడు అంటున్నటువంటి మాట, నా పేరు పెట్టబడినటువంటి నా జనులు మొట్టమొదటిగా తమను తాము తగ్గించుకోవాలి, ప్రార్థన చేయాలి. అంత మాత్రమే కాదు, నన్ను వెతకాలి, వారి చెడు మార్గమును విడిచిపెట్టాలి. ఈ నాలుగు పనులు గనక వారు గనక చేసినట్లుగైతే నేను వారి ప్రార్థనను వింటాను, వారి పాపాన్ని క్షమిస్తాను, వారి దేశాన్ని నేను స్వస్థపరుస్తాను. చూడండి, దినవృత్తాంతముల 2వ గ్రంథములో మనం గనక చూసినట్లయితే అక్కడ అంటాడు ఒక చక్కని మాట. దినవృత్తాంతముల 2వ గ్రంథము 7వ అధ్యాయం 14వ వచనంలో అలా అంటాడు చూడండి, నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరిచెదను.
ఒక దేశము స్వస్థపరచబడాలి అన్నా, ఒక దేశము అభివృద్ధి చెందాలి అన్నా, ఒక కుటుంబము అభివృద్ధి చెందాలి అన్నా, ఒక కుటుంబము స్వస్థత పొందుకోవాలి అన్నా, ఒక వ్యక్తి అభివృద్ధి చెందాలి అన్నా, ఒక వ్యక్తి స్వస్థత పొందుకోవాలి అన్నా, మొట్టమొదటిగా నువ్వు చేయాల్సినటువంటి పని ఏంటయ్యా అంటే ప్రార్థన. ఆ చేయటానికి వచ్చినటువంటి నీవు తగ్గింపు కలిగి ఉండాలి. నిన్ను నువ్వు తగ్గించుకోవాలి, ప్రార్థన చేయాలి, ఆయన రాజ్యాన్ని ఆయన నీతిని వెతకాలి, దేవునికి ఇష్టము లేనటువంటి చెడుతనమును విసర్జించి వేయాలి. ఎప్పుడైతే ఈ నాలుగు క్రియలు మన జీవితంలో చోటు చేసుకుంటాయో అప్పుడు మన ప్రార్థన ఆలకిస్తాడు, మన పాపాన్ని క్షమిస్తాడు, మన దేశాన్ని స్వస్థపరుస్తానని అంటున్నాడు ఇక్కడ 14వ వచనంలో. అక్కడ గమనించినట్లయితే, నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమిస్తాను, వారి దేశమును స్వస్థపరుస్తాను అని. ఈరోజు దేశం అభివృద్ధి చెందాలి అన్నా, దేశంలో ప్రజలు సంతోషంగా ఉండాలి అన్నా, నా పేరు పెట్టబడిన నా జనులు అని మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరు వీళ్ళయ్యా అంటే దేవుని నామము చేత పిలువబడుతున్నటువంటి ప్రజలు. దేవునికి స్తోత్రం. మన జీవితాలలో ప్రియులారా నిజంగా తగ్గింపు అవసరమై ఉన్నది, ప్రార్థన అవసరమై ఉన్నది, వెతకవలసినటువంటి స్థితిలో మనం ఉండాలి. అంత మాత్రమే కాదు, మన చెడుతనమును మనం విసర్జించినటువంటి వారిమిగా గనక ఉంటే మన పాపాలు క్షమించబడతాయి, మన దేశానికి స్వస్థత కలుగుతుంది, మనకి మెండైనటువంటి ఆశీర్వాదంతో నింపబడతాం. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.